రైతు సోదరులు నమస్కారం అండి. ఈ రోజు మనం నల్గొండ జిల్లా మండల కేంద్రంలో ఉంటున్న తాళవాయిగూడెం అనే విలేజ్ లో ఉన్నాము. నమస్కారం అండి.
చెప్పండి.
మీ పేరు?
నా పేరు ఏటలింగారెడ్డి అండి.
మీరు పెట్టిన వెరైటీ ఏంటండి?
ఇది క్యాప్సన్ సీడ్ వారి నాయక్ అనే విత్తనం అండి. పోయిన యాసంగి కూడా మేము క్యాప్సన్ సీడ్ వారి నాయకే విత్తనం స్టార్ట్ పెట్టినాము. అది దొడ్డు రకము. ఐకేపీలో నెంబర్ 1 కిందనే మాకు పోయింది. పోతే పోయినసారి నేను 2 ఎకరాలు పెడితే నాకు 70 క్వింటాల వరకు దిగుబడి వచ్చిందండి.
అంటే ఎకరానికి 35 క్వింటాలు లెక్క వచ్చింది.
ఎకరానికి 35 క్వింటాల లెక్క నాకు.
మీకు అంతకుముందు ఎంత వస్తుండే దిగుబడి?
అంతకుముందు 30 క్వింటాల వరకు వచ్చేది. వేరే ఏ వెరైటీ పెట్టినా కానీ నాకు 30 క్వింటాల వరకు వచ్చేది.
ఓకే.
ఈ క్యాప్సన్ సీడ్ వారి నాయకు పెట్టినాక నాకు 35 క్వింటాల్, అది డ్రమ్ సీడర్ వల్లనే నాకు ఆడికైనా 35 క్వింటాల వరకు వచ్చింది ఎకరానికి. అదే వెరైటీని నేను ఇప్పుడు మళ్ళీ వానకాలం కూడా పెట్టాను. ఇప్పుడు నేను నిలబడ్డ పంట నాయకుదే. ఇది ఇప్పటికి 85 రోజులది ఇది. అయినా కానీ పిలక బాగుంది, హైట్ ఉంది, పడి పండుకుంటా రకం ఉంది. కాబట్టి నేను మళ్ళీ ఇప్పుడు వానకాలం కూడా పెట్టి ఈసారి 40 క్వింటాల వరకు రావాలని అంచనా ఉంది. అది వచ్చినాక మళ్ళీ నేను మళ్ళీ చెప్పగలను.
ఓకే, thank you Lingareddy గారు.
Thank అండి.